దేవుని నామానికి వందనాలు. అందరు ప్రైజ్ లార్డ్. ఈ రోజు బైబిల్ గ్రంథం నుంచి కొన్ని మాటలు మనం ధ్యానించుకుందామండి. లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై తొమ్మిది వచనం నుంచి నలభై మూడో వచనం వరకు చదువుకుందామండి. తర్వాత ఆయన బయలుదేరి తన వాడుక చొప్పున ఒలివల కొండకు వెళ్ళ వెళ్ళగా శిష్యులును ఆయన వెంట వెళ్ళిరి. ఆ చోటు చేరి ఆయన వారితో, మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు ప్రార్థన చేయుడని చెప్పి వారి యొద్ద నుండి రాతివేత దూరము వెళ్ళి మోకాళ్ళూని, తండ్రి, ఈ గిన్నె నా వద్ద నుండి తొలగించుటకు నీ చిత్తమై నీ చిత్తము అయితే ఈ అయితే తొలగించుము, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించును గాక అని ప్రార్థన చేసెను. ఇక్కడ చూడండి, యేసయ్య శరీరధారిగా జీవించినప్పుడు, శరీరధారిగా ఈ లోకంలో యేసయ్య జీవించినప్పుడు ఆయన చేసిన ప్రార్థన. దేవుడు మనకు ఆయన శరీరధారి వచ్చినప్పుడు ఏదైనా సరే మనకు ఆయన ఏదైతే చేసిండో అది మనం కూడా చేయాలని దేవుడు ఆయన ఆ విధంగా చేసిండు. శరీరధారిగా ఉన్నప్పుడు ఆయన కూడా శ్రమలు వచ్చినవి, కష్టాలు వచ్చినవి. అదే విధంగా ఆయన కూడా యేసయ్య తండ్రిని ప్రార్థించిండు. మనం కూడా శిష్యులకు ఇక్కడ అంటున్నారు చూడండి, మీరు శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన మెలకువ ఉండి ప్రార్థన చేయండి అని అంటున్నారు. ఇప్పుడు మనకు ఉపవాస దినాలు కదా, శ్రమల దినాలు కదా, మనకు ప్రార్థనలు ఇప్పుడు ఈ ప్రతి రోజు ప్రార్థనలు ఉంటాయి కదా, నలభై రోజులు. ఇప్పుడు మధ్యలో ఎవరైనా సరే కానీ ఒక పొద్దు ఉండకుండా ప్రార్థన చేయకుండా కానీ ఇప్పుడు ఉపవాస ప్రార్థనలప్పుడు అయితే ప్రతి ఒక్కరు ఉపవాసం ఉంటారు. దేవుడు ఇంకా బాగా బలశక్తి ఇవ్వాలని కోరుకుంటున్నాను. ప్రార్థనలు చేస్తారు, ఉపవాసం ఉంటారు కదా. మనము శోధనలో ప్రవేశించకుంటున్నట్టంటే మనకు శ్రమలు మనకు శ్రమలు మనకు వస్తాయి. శ్రమలు వచ్చినప్పుడు మనం శ్రమలు తప్పించుకోవాలి. ఏదైనా చేయాలని అంటే మనకు ఏదైనా ఆయుధం ఏమైనా ఉందంటే మనకు ప్రార్థన అనే ఆయుధం ఉన్నది. మనము మనము మనకు వచ్చే శ్రమలు కష్టాల నుంచి మనము తప్పించుకునే వారిగా మనం ఉండాలి. మనం ఎప్పుడైనా సరే దేవుని యొక్క మాటలు వాక్యము ధ్యానించుకునే వారు ఉండాలి. ఆయనకు మనము మొరపెట్టుకునే వారిగా ఉండాలి. నీకు ఏదైతే శ్రమ కష్టం వచ్చిందో అది నువ్వు తప్పించుకోవాలి. నువ్వు తప్పించుకోవాలంటే నువ్వేం చేయాలి? ప్రార్థన చేయాలి. మెలకుగా ఉండి నువ్వు ప్రార్థన చేయాలి. సోమరితనం నుంచి నువ్వు మెలకుగా ఉండాలి. చూడండి, నువ్వు చాలాసార్లు ప్రార్థన అంటలకే అన్ని పనులు ఆ పని ఈ పని ఇక్కడ అక్కడ తిరుగుతారు, అన్ని చేస్తారు. కానీ ప్రార్థన అంటే వాళ్ళకు శరీరము సహకరించదు. ప్రార్థన అంటే వాళ్ళకు ఏదో పని వస్తుంది, ఆ ఏదో పని చేయాలి, అది ఇది అక్కడ ఇక్కడ ఇక్కడ వెళ్ళాలని కూడా వెళ్తారు, అన్ని చేస్తారు. కానీ ప్రార్థన అనేసరికి ప్రార్థనకు వాళ్ళకు మోకాళ్ళు వంగవు అన్నట్టు. మనము శోధన నుంచి తప్పించుకోవాలి, వచ్చే కష్టాల నుంచి తప్పించుకోవాలంటే మనం ఏం చేయాలి? మనము మనము ప్రార్థన చేయాలి. మనము యేసయ్య అక్కడ చూడు, ఆయనకు వచ్చి ఆయనకు ఆ శోధనలు కష్టాలు వస్తాయని ముందే తెలుసు కాబట్టి ఆయన వాటిని తొలగించుకోవడానికి భరించే శక్తి కూడా కావాలని తండ్రిని అడుగుతున్నాడు అన్నట్టు. తొలగిస్తే నీ చిత్తము, లేకపోతే తట్టుకునే శక్తి అని దేవునికి తండ్రిని యేసయ్య ప్రార్థిస్తున్నాడు. మరి అక్కడ ఒక మాదిరిగా దేవుడు మనకు చేసి చూపెట్టిండు. ఆయనకు వచ్చిన కష్టాలకు, ఆయనకు వచ్చిన బాధలకు దేవుని గురించి, తండ్రి గురించి ఆయన ఎంతగానో ప్రకటించిండు, తండ్రి గురించి ఎంతగానో బోధించిండు. బోధించి ఆయనకు వచ్చిన శ్రమలు ఆయన చేసింది ఏం లేదు. తండ్రి గురించి ఆయన వచ్చిన ఆ పని ఆయన లోకంలో ఆయన నెరవేర్చుకుంటూ పోతుంటే ఇప్పుడు మనలో కూడా మనం ఏదైనా మంచి మాట చెప్పిన మనకు ఎవరికన్నా మంచి మాట చెప్తే ఎవరికి నచ్చదు. ఏదైనా చెడు అది ఇదే అక్క ఇక అవి అని మనం చెప్పినాం అనుకో, అటువంటి చాలా ఇక చెవులు పెట్టి బాగా వింటూ ఉంటారు అన్నట్టు.
అట్లా కాకుండా అటువంటి చెడు అంటే చాలా ఆకర్షణగా ఉంటది. చెడు అంటే చాలా చాలా మంది చాలా ఇట్లా ఉంటారు. మంచిది అది మనం మంచి మాటలు ఏమైనా మంచి స్థితికి మంచిగా మారడానికి ఏమైనా చెప్పినాం అనుకో ఎవరికి నచ్చది, వాళ్ళకు ఆ నచ్చది, వాళ్ళు వాళ్ళ హృదయాలకు కూడా తలంపు కూడా ఇది అవుతుంది, తోసేస్తారు అన్నట్టు. అటువంటి వారుగా ఉంటారు అన్నట్టు. అయితే మనము ఆ ఆ కష్టం మనకు రేపు కానీ ముందు కానీ వచ్చే శ్రమ మనము ఎందుకంటే అంత దినములు ఉన్నాము, మన జీవితాలు గడిపోలు, మా జీవితాలు ఆడినటువంటి మన జీవితాలకు ఎప్పుడు మనకి ఏమవుతుందో తెలియదు. కాబట్టి మనము ఈ లోకంలో జీవిస్తున్నాం కాబట్టి సాధారణుడు గర్జించే సింహం వాళ్ళు ఎప్పటికీ తిరుగుతా ఉంటాడు, తిరుగుతా ఉంటాడు. నువ్వు నేను నాకు నీకు ఇంకా తెలియదు ఏం, కానీ వాడికైతే సమస్తం తెలుసు కాబట్టి సమయం అస్సలు పోనీయకుండా తిరుగుతూ ఉంటాడు. కాబట్టి నువ్వు ఎప్పుడైనా సరే నీ నీకు వచ్చే కష్టాలు, నీకు వచ్చే శ్రమల నుంచి నువ్వు తప్పించుకోవాలంటే యేసయ్య అక్కడ మనకు ఒక మాదిరిగా చూపెట్టిండు. ఆయన ఒంటరిగా ఉండి ప్రార్థన చేసి దేవుని దగ్గర ప్రార్థన చేసి ఆయన మరణాన్ని కానీ సమస్తాన్ని జయించిండు. నువ్వు కూడా ఈ లోకంలో శరీరధారిగా ఉన్నావు, నువ్వు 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 కూడా తండ్రి దగ్గర నువ్వు ఒంటరిగా ఉండి నువ్వు పోరాడాలి. నువ్వు తండ్రి దగ్గర నువ్వు ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసి పోరాడి నువ్వు తండ్రి దగ్గర నువ్వు జయాన్ని పొందుకోవాలి. మరణాన్ని మరణముని నువ్వు జయించే శక్తిని నేను నువ్వు శక్తిని బలమును నువ్వు పొందుకోవాలి అన్నట్టు. ఇక్కడ యేసయ్య ఎట్లయితే ఆ ఒలివల కొండకు వెళ్ళి ప్రార్థన చేసి ఆయనకు వచ్చే శ్రమల నుంచి తండ్రి నా ఈ గిన్నె నీ చిత్తమైతే నా వద్ద నుంచి తొలగించని ప్రార్థించిండు. అక్కడ శిష్యులకు కూడా అదే చెప్తున్నాడు, మీరు మెలకువ ఉండి ప్రార్థన చేయండి, శోధనలో ప్రవేశించకుండా ప్రార్థన చేయండి అంటే శిష్యులు అక్కడ ఏం చేసిర్రు, నిద్రిస్తారు. అక్కడ యేసయ్య పోయి అక్కడ ప్రార్థన, యేసయ్యకి తెలుసు కదా, యేసయ్య ప్రార్థన చేస్తాడు, కానీ వాళ్ళు ఏమో సోమరిగా వాళ్ళు నిద్రపోతారు అన్నట్టు. అయితే మనలో కూడా చాలా మంది ప్రార్థన అంటే ప్రార్థనకు ఆ శరీరం సహకరించది, నిద్ర వస్తుంది, అది వస్తుంది, ఏదో ఒక పని చేసి ఇది చేస్తారు. కాబట్టి మనం కూడా అలనాడు ఆ శిశువులే నా సోమరిగా నిద్ర ప్రార్థన చేయి, శోధనలు మీకు వస్తే కష్టాలు వస్తాయి తప్పించుకోవడానికి తండ్రిని ప్రార్థన చేయాలని యేసయ్య చెప్తేనే వాళ్ళు ప్రార్థన చేయకుండా అది యేసయ్య మాట వినకుండా అట్లనే నిద్రపోతారు వాళ్ళు. అయితే అదే విధంగా ఇప్పుడు కూడా అందరూ అట్లనే ఉంటారు. కాబట్టి మనము కొంత సమయం అయినా సరే మనము దేవునిలో ఆయన సన్నిధిలో మనము గడిపే వరకు ఉండాలి, ఆయనను ప్రార్థించే వరకు ఉండాలి. మనకు వచ్చే కష్టాలు, మనకు వచ్చే శ్రమలు, మనము ఈ ఇరుకులు ఇబ్బందులు అన్ని తొలగించుకోవాలంటే మనకు ఒకటే ఆయుధం ప్రార్థన తప్ప మనకి ఏ ఆయుధం లేదు. మనకు బలమైన ఆయుధము మనము ప్రార్థన చేసి ఏదైనా కానీ మనము జయించే శక్తి మనకు ఉంటది. ఆ ప్రార్థన వల్లనే మనకు సమస్తము మనము జయించగలుగుతాం అన్నట్టు. నీకు వచ్చే శ్రమ, నీకు వచ్చే కన్నీటి, ఆ గుండెలో నీకున్న భారము, వేదన, బాధ సమస్తము ఆ దేవుడు నీకు తొలగిస్తాడు. మంచి ఆదరణగా ఉంటాడు. యేసయ్య అక్కడ ప్రార్థించినప్పుడు చూడండి, దేవదూత పరలోకం నుంచి దిగొచ్చి యేసయ్యని బలపరుస్తుంది. అదే విధంగా నువ్వు ప్రార్థన ఎట్లయితే నువ్వు దేవుణ్ణి ప్రార్థిస్తావో కష్టంలో నువ్వు తొలగించని, ఆపదలో ఉండి నువ్వు ఏ కష్టంలో ఉన్నావు అది నీకు దేవునికి తెలుసు. నువ్వు నువ్వు వాళ్ళకి వీళ్ళకి చెప్తే నీకు ఏం ప్రయోజనం ఉండదు. నీకు నీ శ్రమలు, నీ కష్టాలు నువ్వు వాళ్ళకు ఈ యొక్క ఆ యొక్క ఆయన నీకు ఎవ్వరు తీర్చలేరు. నీకున్న బాధలు నువ్వు దేవునికి చెప్పుకోవాలి, పరలోక తండ్రికి నువ్వు చెప్పుకోవాలి. చెప్పుకున్నప్పుడు ఆ తండ్రి నీకు సహాయం చేస్తాడు, నిన్ను ఓదార్స్తాడు, నిన్ను బలపరుస్తాడు, నిన్ను ఆదుకుంటాడు. నీ తట్టు నీ నీ ఎంబడే నీకు ఉంటాడు, వెన్నంటి ఉంటాడు. నీకు మంచి ఆలోచన, మంచి జ్ఞానం, మంచి తెలివిని ఇస్తాడు. నేను ఓదార్చి తల్లిదండ్రిగా నేను ఆదరణగా ఉంటాడు అన్నట్టు. నీకు నీకు అన్నిటి నీ గుండె బరువు సమస్తాన్ని తొలగించే దేవుడు. ఆయన తట్టు నువ్వు తిరగాలి, ఆయనకే నువ్వు ప్రార్థన చేయలేవు. నీ బరువు, నీ భారం అంతా ఆయన మీద మోపాలి నువ్వు. నీకు ఎంత కష్టం ఉన్నా సరే ఆ కష్టం అంతా దేవుడు నీకు తొలగిస్తాడు. మనం అట్లా మెలకువ ఏసై ఎట్లయితే ప్రార్థన చేసిండో ఆయన శరీరధారి ఉన్నప్పుడు, మరి మనం కూడా ఈ ఉపవాస ప్రార్థనలలో కానీ, మరి ఉపవాస ప్రార్థన అన్నప్పుడు కాదు, ఎప్పుడైనా సరే మనకు వచ్చిన కష్టానికి మనం ప్రతిసారి మోకరించి అక్కడిక్కడ పోకుండా వెంటనే మనకి ఏదైనా బాధ, ఏదైనా అది ఆపద మనకి ఏదైనా అయిందనుకో, వెంటనే మోకరించి మనం ప్రార్థన చేసుకోవాలి. ప్రార్థన చేసుకున్నప్పుడు ఆ తప్పించుకునే మార్గం ఇస్తాడు, ఒక ఆలోచన ఇస్తాడు, తప్పించుకునే శక్తి కూడా ఇస్తాడు, తప్పిస్తాడు. అట్లా చేస్తాడు దేవుడు. మరి దేవునికి మనము ఎప్పుడైతే ప్రార్థన విషయంలో మనము సోమరిగా నిద్రపోతున్నామా, ప్రార్థన చేసుకోలేకపోతున్నామా, అది మనము గ్రహించవారిగా ఉండాలి. దేవునిలో మనము తొలగిపోయి తప్పిపోయి ఉంటే మనము ఒకసారి దేవునిలో మనము జ్ఞాపకం చేసుకుందాం. మళ్ళీ ఆయన తట్టుకొచ్చి ఆయన సన్నిధిలో మోకరించి మనము ప్రార్థన చేసుకుంటే దేవుడు నిన్ను ఆదరిస్తాడు, నిన్ను ఓదారుస్తాడు. నీ కష్టాలు, నీ శ్రమలు సమస్తాన్ని తొలగించి నీకు మెండైన దీవెనలు, ఆశీర్వాదాలు కుమ్మరిస్తాడు. ఈ రోజు ఈ దేవుడి దేవుని యొక్క వాక్యము, మాటలు మీకు సమస్తం అందరికీ మేలుకరగా, దీవెనకరగా ఉండాలని, అందరికీ దేవుడు మిమ్మల్ని ఆదరించాలని, మిమ్మల్ని బలపరచాలని దేవుని యొక్క వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.